హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ రోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే DSC TET పై వచ్చినటువంటి సమాచారం సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి అన్ని పేపర్లలో న్యూస్ ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. వాటి గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. అదేవిధంగా మన MVR base చేసుకొని SGT పరంగా స్పెషల్ సబ్జెక్ట్ ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలు, చాలామంది సతమతమవుతున్నటువంటి విద్యా దృక్పథాలు కాన్సెప్ట్ పై స్పెషల్ సబ్జెక్ట్ ఇచ్చాము. సో టెట్లో లేనటువంటి సిలబస్ అన్నమాట. సో టెట్ వరకు మీరు బాగా చదివింటారు, టెట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి. తర్వాత DSCలో, I mean TRTలో మీకు విద్యా దృక్పథాలు అనేటువంటి కొత్త టాపిక్ యాడ్ అవుతుంది. అదేవిధంగా GK current affairs కూడా కొత్త టాపిక్ యాడ్ కావడం అయితే జరుగుతుంది. మరి ఈ విద్యా దృక్పథాలు కాన్సెప్ట్ పై 7 డేస్ షెడ్యూల్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ డే ఏ సిలబస్ ఉంటుంది, సెకండ్ డే ఏ సిలబస్ ఉంటుంది, థర్డ్ డే ఏ సిలబస్ ఉంటుంది. అంటే సిలబస్ ఇస్తూ ఆ రోజు వాటికి ప్రిపరేషన్ బేస్ చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీరు మళ్ళీ చెప్తున్న విద్యా దృక్పథాలు క్లాసెస్ వినడం కాదు, ఎగ్జామ్స్ రాస్తేనే క్వశ్చన్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. కేవలము 7 డేస్లో సిలబస్ అయిపోతుంది ఫ్రెండ్స్. మరి 7 డేస్ తర్వాత లింక్స్ ఓపెన్ కావా అని మీరు అడగచ్చు. 7 డేస్ తర్వాత అంటే మేము ఇచ్చేటువంటి ఆ విద్యా దృక్పథాలు మొత్తం సిలబస్ని 7 పార్ట్స్గా డివైడ్ చేసి ఏ రోజు ఏ సిలబస్ అంటే మీ ప్రిపరేషన్కి ఈ రోజు ఇంత సిలబస్ చదువుకుంటే మిగతా కూడా చదువుకోగలరు. అంటే విద్యా దృక్పథాలు మేమే షెడ్యూల్ ఇచ్చి ప్రిపేర్ చేపిస్తున్నాము. బట్ క్లాసెస్ ఎగ్జామ్స్ అనేటివి మాత్రం అప్ టు DSC వరకు యాక్టివ్లోనే ఉంటాయి. ఆ 7 డేస్ ఏ రోజు దారో షెడ్యూల్ గ్రూప్లో ఇస్తామో ఆ గ్రూప్లో అలాగే ఉంటాయి. ఎప్పటి వరకు అంటే DSC వరకు ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. I mean ఈ 7 డేస్ అయిపోయిన తర్వాత కూడా లింక్స్ యాక్టివ్లోనే ఉంటాయి. తర్వాత కూడా ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, తర్వాత కూడా ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ 7 డేస్ షెడ్యూల్ అనేది రేపు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మరి పై సబ్జెక్టు కేవలం 150 రూపీస్కి మాత్రమే పెట్టాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఇండివిజువల్ పరంగా టాపిక్ వైజ్గా ఉంటాయి, తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ సబ్జెక్ట్ పైన ఎటువంటి ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా, ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా తయారు చేపిస్తాము. ఈ 1 వీక్ మీరు మిగతా సబ్జెక్టులతో పాటు ఈ విద్యా దృక్పథాల మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే మీకు విద్యా దృక్పథాలు చాలా చాలా ఈజీ అనిపిస్తుంది. సో బ్యాచ్ స్టార్ట్స్ టుమారో, అంటే రేపటి నుంచి రేపు డే 1 షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. Next day day 2, next day day 3, అలా 7 డేస్ కల్లా అయిపోగొట్టిన తర్వాత మీకు వ్యాలిడిటీ మాత్రం అప్ టు DSC వరకు లింక్స్ అనేటివి యాక్టివ్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272. మరి 150 రూపీస్ PhonePe are Google pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322. So ఈ నెంబర్కి ఫోన్పే are Google pay చేసిన తర్వాత పైన ఒక నెంబర్ ఇచ్చాను కదా, 8341949272, అది నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్. మరి ఇక్కడ కింద ఇచ్చినటువంటి నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. రేపటి నుంచి యాక్టివేట్ చేసేటువంటి పై సబ్జెక్ట్లో మీకు 100% అయితే ఆ పైలో వచ్చేటువంటి ప్రతి మార్క్ మిస్ కాకుండా తయారు చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆలస్యం చేసుకోవద్దు. ఈరోజు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. రేపటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అన్నీ ఒకేసారి ఇచ్చి షెడ్యూల్ వైజ్కి డిఫరెన్స్ ఉంది. అన్నీ ఒకేసారి అయితే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా చదువుకోవచ్చులే, మళ్ళీ చదువుకోవచ్చులే అనేటువంటి ఒక అశ్రద్ధ ఏర్పడుతుంది. ఇక్కడ మేము 7 డేస్లో కంప్లీట్ చేస్తాం కాబట్టి ఆ రోజు ఇచ్చినటువంటి సిలబస్ ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలి, ఆ రోజు ఎగ్జామ్స్ రాసుకోవాలి అనేటువంటి ఒక తపనలో ఉంటారు. కాబట్టి మీకు 7 డేస్కి పై సబ్జెక్ట్ పైన ఒక పూర్తి అవగాహన అయితే ఏర్పడుతుంది. ఆలస్యం చేయవద్దు ఫ్రెండ్స్, మరి ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోగలరు. మరి లేట్ చేయకుండా మనము ఈరోజు పేపర్స్లో ఫస్ట్ TET గురించి చూద్దాము, తర్వాత DSC గురించి చూద్దాము. ఈరోజు సాక్షి పేపర్లో వచ్చినటువంటి న్యూస్, 120 సెంటర్లలో విజయవంతంగా పరీక్షలు. ఓకేనా, మొత్తం మీద TET 2024కు సంబంధించినటువంటి TET exams అయితే నిన్నటితో ముగియడం అయితే జరిగింది. యాక్చువల్గా అయితే 9th complete కావాల్సింది, బట్ అప్లికేషన్స్ అంటే బిఎడ్ అభ్యర్థులు ఎస్జిటికి ఎలిజిబుల్ కాదు కాబట్టి సో 3 రోజుల ముందే ఎగ్జామ్స్ పూర్తి కావడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఏ పరీక్షకు ఎంతమంది అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫిబ్రవరి 27 నుంచి మార్చి 1 వరకు ఎస్జిటి పరీక్షలు జరిగాయి. దానికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్ కూడా రిలీజ్ చేశారు. అఫీషియల్ ఏపీ TET official సైట్లో మీకు రెస్పాన్స్ షీట్ ఉంది, మీరు ఎంత స్కోర్ చేసుకోవాలో చెక్ చేసుకోగలరు. అదేవిధంగా మీరు ఏవైనా ఆన్సర్స్ తప్పనుకుంటే ఓకేనా, కీ పైన అబ్జెక్షన్స్కు సంబంధించినటువంటి కూడా ఆప్షన్ ఎనేబుల్లో ఉంది. సో మీరు ఏవైనా అబ్జెక్షన్స్ చేసుకోవాలనుకుంటే అబ్జెక్షన్స్ చేసుకోవచ్చు. మొత్తం 1,13,296 మంది హాజరయ్యారు. అంటే మొత్తం మీద 87.63% అయితే ఎగ్జామ్కి అటెండ్ కావడం అయితే జరిగింది. మార్చి 2 నుంచి 6వ తేదీ వరకు జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు మాత్రము 1,19,500 మంది ఎగ్జామ్స్ రాయడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా ఎస్జిటి కన్నా పేపర్ 1 కన్నా పేపర్ 2కే ఎక్కువ మంది ఎగ్జామ్స్ రాయడం అయితే జరిగింది. సో ఇది పేపర్ 2 88.82% ఓవరాల్గా ప్రజెంట్ అయ్యారు. మొత్తం మీద సరాసరి పేపర్ 1 పేపర్ 2 మొత్తం TET పరంగా 88% నియర్లీ ప్రజెంట్ కావడం అయితే జరిగింది. 5న నిర్వహించినటువంటి ప్రత్యేక విద్యా ఉపాధ్యాయుల అర్హత పరీక్ష పేపర్ 1 పేపర్ 2కి 78% హాజరయ్యారు. ముగిసిన పేపర్లకు కీ విడుదల చేస్తామని, అభ్యర్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించి తుదికి ప్రకటిస్తామని విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలపడం అయితే జరిగింది. సో స్కూల్ అసిస్టెంట్ కూడా మ్యాథ్స్, సైన్స్ వాటికి సంబంధించినటువంటి కొన్ని సబ్జెక్టులు ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ కూడా మీకు అఫీషియల్ సైట్లో ఉంచారు. ఒక్కసారి మీ కీ కూడా చెక్ చేసుకోగలరు. ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే మాత్రము తప్పు అనిపిస్తే మాత్రం అబ్జెక్షన్ పెట్టండి, నో ప్రాబ్లం, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ ఈనాడు పేపర్లో వచ్చేసరికి DSC షెడ్యూల్పై అయోమయం, చాలామంది సతమతమవుతున్నటువంటి విద్యార్థులు, ఎక్స్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ పరంగా ఫ్రెండ్స్, ఎస్జిటి వాళ్లకు అఫీషియల్గా క్లియర్గా చెప్పేశారు ఏమని, కీ వచ్చిన తర్వాత 4 వారాల పాటు సమయం ఇవ్వాలి అని హైకోర్టు డిక్లరేషన్ చేసింది కాబట్టి నో ప్రాబ్లం, ఓకేనా. సో కీ వచ్చిన తర్వాత 4 వారాలు అంటే 28 రోజుల వరకు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి. మరి 28 రోజుల తర్వాత ఎప్పుడు ఎగ్జామ్స్ రీషెడ్యూల్, ఎప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు అనేది ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం అయితే ఎటువంటి రీషెడ్యూల్ డేట్స్ అయితే రిలీజ్ చేయలేదు. చాలామంది అడుగుతున్నారు మళ్ళీ DSC ఎప్పుడు సార్, ఆఫ్టర్ ఎలక్షన్సా బిఫోర్ ఎలక్షన్సా అని. ఇంకా ఎటువంటి రీషెడ్యూల్ డేట్స్ అయితే మనకి ఇంకా అఫీషియల్గా అయితే గవర్నమెంట్ నుంచి ఎటువంటివి రాలేదు. ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఉపాధ్యాయ నియామక పరీక్ష నిర్వహణపై ప్రభుత్వం అభ్యంతరాల అయోమయానికి గురిచేస్తుంది. ప్రధానంగా DSC తేదీలు, పరీక్ష కేంద్రాలపై స్పష్టత కరువైంది. టెట్టుకు DSCకి మధ్య 4 వారాల సమయం ఇవ్వాలని హైకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. దానికి అనుగుణంగా ప్రభుత్వం కొత్త షెడ్యూల్ అయితే ఇంకా ప్రకటించలేదు. కనీసం వెబ్సైట్లో ఎటువంటి సమాచారం కూడా ఇవ్వలేదు. సహాయ కేంద్రాలకు ఫోన్ చేస్తే నో రెస్పాన్స్. మరి కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తున్నందున మొదట పరీక్షా కేంద్రాల ఎంపికకు ఐచ్ఛికంగా ఇచ్చేందుకు అవకాశము కల్పించాలి. ఇది ఎప్పటి నుండి అన్న దానిపై స్పష్టత లేదు. విద్యార్థులందరికీ 4 వారాల సమయం ఇస్తారా, కేవలం ఎస్జిటి వారికి మాత్రమే ఈ సమయం ఇస్తారనేది కూడా స్పష్టత అయితే లేదు. సో దీనిపై చాలామంది విద్యార్థులు నిరుత్సాహంతో ఉన్నారు, తీవ్ర ఒత్తిడికి కూడా గురవుతున్నారు అనేటువంటి అంశం మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పరంగా మనము ఎస్జిటి పేపర్ 1 రాసుకునేటువంటి వారికి మాత్రమే కీ ఇచ్చిన తర్వాత 4 వారాల సమయం ఇవ్వాలి అనేటువంటిది అయితే తెలిసిందే మనకి. స్కూల్ అసిస్టెంట్ పరంగా ఎటువంటి ప్రస్తావన అయితే రాలేదు. సో స్కూల్ అసిస్టెంట్ పరంగా ప్రస్తావన రాలేదు కాబట్టి యాజ్ యూజువల్గా 15th నుంచి 30th వరకు, అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేట్స్ ఏంటి, మార్చి 15 నుంచి 30వ తేదీ వరకు DSC పరీక్షల నిర్వహణ అనేటువంటి డేట్స్ అయితే ఇచ్చారు. మరి ఆ తేదీలలో ఏమైనా స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారా, లేదా ఎస్జిటితో పాటు DSC కూడా 28 రోజుల సమయం అనేది ఇస్తారా అనేది ఎటువంటి స్పష్టత అయితే లేదు. ఒక్కటి విషయం ఫ్రెండ్స్, DSC prepare అయ్యేటువంటి ఎస్జిటి పరంగా మీకు ఎటువంటి సమాచారం అనేది ఇంకా రాలేదు కాబట్టి మీరు ప్రిపరేషన్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. ఎస్జిటి పిల్లలు కూడా సమయం దొరికింది కదా అని అశ్రద్ధ అయితే చేయొద్దు. సో 28 డేస్ అంటే మనకు పెద్ద విషయం కాదు, జస్ట్ రివిజన్ చేసుకొని కూడా ఆ 28 డేస్ ఆడికాడి సరిపోతాయి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాగా ప్రిపేర్ అవ్వండి. 100% DSC సాధించాలి అనేటువంటి తపనతో మాత్రమే ఉండండి. 100% మీరు విజయం అయితే సాధిస్తారు. సో DSCపై ఇంకా స్పష్టత అయితే రాలేదు, ఇంపార్టెంట్ డేస్ రాలేదు. వచ్చిన తర్వాత 100% ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మరో పేపర్లో వచ్చేసరికి ఆంధ్రజ్యోతిలో వచ్చేసరికి టెట్టుకు 88% హాజరు అనేటువంటి కంటెంట్ ఇవ్వడం అయితే జరిగింది. 9వ తేదీ వరకు పరీక్షలు జరగాలి. బట్ 5వ తేదీ, 6వ తేదీకే పరీక్షలు ముగియడం అయితే జరిగింది. ఓవరాల్గా 88.09% టెట్కి హాజరు కావడం అయితే జరిగింది, పేపర్ 1, పేపర్ 2 పరంగా. సో మొత్తం మీద 2,67,789 మందిలో 2,35,000 మంది, సుమారుగా 2,36,000 మందికి పైగా హాజరయ్యారు అనేటువంటి విషయం అయితే ఆంధ్రజ్యోతి పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కంక్లూజన్ పార్ట్ ఏంటి అంటే ఎస్జిటి వాళ్ళకైతే ఆల్రెడీ కీ వచ్చిన తర్వాత 4 వారాల పాటు సమయం ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. అది 2-3 రోజుల్లో, I mean నాకు తెలిసి అయితే 2-3 రోజుల్లో మనకు 100% ఇన్ఫర్మేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే DSCకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ 5వ తేదీ నుంచి అనేటువంటి వార్త మనకు ఫస్ట్ చెప్పారు, 5వ తేదీ నుంచి డౌన్లోడ్ అవుతాయని. బట్ 5వ తేదీ అయిపోయింది, 6వ తేదీ అయిపోయింది, ఎటువంటి హాల్ టికెట్స్ అనేటివి అఫీషియల్ సైట్లో హాల్ టికెట్స్ ఎనేబుల్ అయితే పెట్టలేదు. కాబట్టి ఇంకా అఫీషియల్ డేట్స్ వచ్చేంత వరకు అయితే మనము వెయిట్ చేయాల్సిందే. Anyhow, wish you all the best. Me preparation మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు, బాగా ఫోకస్ చేయండి. 100% అయితే విజయము సాధించగలరు. Thank you and wish you all the best.